Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే పనసపొట్టు కూర చేస్తున్నానండి. వెజిటేరియన్స్కే కాకుండా నాన్ వెజిటేరియన్స్కి కూడా ఈ పనసపొట్టు కూర బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పనసపొట్టు కూర కోసం చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోండి. హాఫ్ కిలో పనసపొట్టుని తీసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి వాటర్ తీసేసి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపుని వేసుకోండి. అదే చింతపండులోకి మళ్ళీ హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పులుపు తీసి వేసుకోండి. పులుపు కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే రెండోసారి చింతపండు పులుపు తీసివేయడం మానేసి హాఫ్ గ్లాస్ నార్మల్ వాటర్ వేసుకోండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి 2 విజిల్స్ వేయించుకోండి. కుక్కర్లో ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పనసపొట్టు మెత్తగా ఉడికిపోతుందండి. పనసపొట్టులో ఉండే వాటర్ ఎగిరిపోవడానికి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ విధంగా పనసపొట్టులోని వాటర్ ఏం లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ పక్కకి తీసుకొని తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత 4 స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు ఈ విధంగా దోరగా వేగేంత వరకు కూడా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. తర్వాత మిగిలిన తాలింపు దినుసుల్ని వేసుకుందాము. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ శనగపప్పు, 4 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పనసపొట్టు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం ఘాటు ఎక్కువగా కావాలి అనుకుంటే 2 స్పూన్స్ ఆవు పొడి వేసుకోండి. నేను వేయట్లేదు. హాఫ్ మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఉడికించి పెట్టుకున్న పనసపొట్టుని వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా ఉండే పనసపొట్టు కూర రెడీ అయిపోయినట్లే. ఆవు పొడి వేయకపోయినా కూడా ఈ పనసపొట్టు కూర చాలా బాగుంటుంది. మా కోనసీమ జిల్లాలో అయితే ఈ పనసపొట్టు కూర పెళ్ళిళ్ళ భోజనాల దగ్గర స్పెషల్ వంటకం అండి. నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.